తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో హైదరాబాద్ రవీంద్ర భారతిలో మంగళవారం నిర్వహించిన వసుంధర విజ్ఞాన వికాస మండలి ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకలలో గోదావరిఖని కళాకారుడు మేజిక్ రాజా స్ఫూర్తి పురస్కారం అందుకున్నారు. ప్రముఖ కవి, రచయిత, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి కార్యదర్శి, మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, కాళోజీ అవార్డు గ్రహీత కోట్ల వెంకటేశ్వరరెడ్డి మేజిక్ రాజాను శాల్వతో సత్కరించి పురస్కారాన్ని అందజేశారు. స్థానిక లోకల్ ఛానల్లో తొలితరం న్యూస్ రీడర్గా, పాత్రికేయునిగా, కళాకారుడిగా రాజా ప్రదర్శించిన బహుముఖ ప్రతిభ అభినందనీయమని అన్నారు. భాష మీద పట్టుదలతో నాటి ముఖ్యమంత్రి, మంత్రుల బహిరంగ సభలకు వ్యాఖ్యాతగా వ్యవహరించడం ఆయన ప్రతిభకు నిదర్శనమని ప్రశంసించారు.
మధుకర్ వైద్యులు అంటే వ్యక్తిగతంగా చాలా ఇష్టం. ఎందుకు ఇష్టమో నేను సరిగ్గా చెప్పలేను. కొంతమంది కొన్ని విషయాలకి ఆన్సర్ సరిగ్గా చెప్పలేరు. విషయం తెలుస్తుంది కానీ రీజన్ తెలియదు. ఆయన బొగ్గు బొగ్గు పుస్తకం పేరు బొగ్గు పూలు అనే పుస్తకాన్ని నాకు ఇచ్చి ముందు మాట రాయమన్నప్పటి నుండి ఆయనని శ్రద్ధగా పరిశీలిస్తున్నాను. ఒక గొప్ప జర్నలిస్టు అని అనుకున్నాను. నిజానికి జర్నలిస్టు, రచయిత, కవి, తర్వాత గొప్ప ఆర్గనైజర్ అని కూడా ఇప్పుడు నాకు అర్థమైంది. ఆయనని మొట్టమొదట వసుంధర విజ్ఞాన వికాస మండలి తరఫున ఏకైక బాధ్యుడు, ప్రధాన బాధ్యుడు, కర్త కర్మక్రియ అన్నీ అయినటువంటి మధుకర్ వైద్యులను మనం అభినందించాలి. అయితే ఇందులో సెంటర్ పాయింట్ ఒకటే ఉంటుంది. ప్రతి కార్యక్రమానికి ఒక లీడ్ ఉంటుంది. ఆ లీడ్ ఏంటంటే ఇప్పుడు అవార్డులు తీసుకోవడం అనేది లీడ్. కాబట్టి మీరందరూ ఈ ముచ్చట్లు, ఈ మాటలు, ఇదంతా డయాస్ మీద ఇంకేం నడుస్తుంది, తొందరగా అవార్డు ఇస్తే బాగుంది తీసుకుందామనే మూడ్లో మీరు ఉన్నారు. మీ మూడ్ని లీడ్కి తీసుకురావాలంటే, ఎందుకంటే మధుకర్ వైద్యుల గురించి వాళ్ళ గురువు గారు ఇందాక వెంట్రిలాక్విజం కూడా చేస్తానన్నారు, మరి ఒకటే చేసిపోయారు, ఒక జోక్ పెద్దది పేల్చిపోయారు. ఒక్క మధుకర్ వైద్యులకే కాదు, నిజానికి ఆ సమయంలో ఎంత చైతన్యం ఉంటుంది. పదవ తరగతి, ఆయన తొంభై మూడులో పదవ తరగతి చదివాడు, నేను ఎనభై మూడులో పదవ తరగతి చదివాను. అంటే నేను పదేళ్ళు సీనియర్ కాబట్టి నాకు బాగా గుర్తుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో వసుంధర సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మధుకర్ వైద్యుల, కన్వీనర్ దేవి లక్ష్మీ నరసయ్య, నిర్వహణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మేజిక్ రాజా తన మిమిక్రీ, స్టాండప్ కామెడీతో సభికులను కడుపుబ్బా నవ్వించారు. కాగా రాజా ఈ పురస్కారం అందుకోవడం పట్ల స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్, రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం, గోదావరి సరిగమలు, నియర్ అండ్ డియర్ స్వచ్ఛంద సంఘాల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు.